Breaking news, తెలంగాణలో ఏర్పాటు చేస్తున్న గ్లోబల్ సమ్మిట్ 2025లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆహ్వానించేందుకు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన దగ్గరికి వెళ్ళి కలిసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉండవెల్లి క్యాంప్ ఆఫీస్లో సీఎం గారితో ఆయన మాట్లాడారు. అయితే గంటన్నర సేపు వారిద్దరి మధ్య ఒక చర్చ జరిగినట్టు అయితే తెలుస్తూ ఉన్నది. మరి ఆ గంటన్నర సేపు ఏం మాట్లాడారు? కేవలం గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి ఆహ్వానించేందుకే వెళ్ళారా, లేదంటే ఇంకేదైనా రాజకీయ వ్యూహాలు పన్నడానికి అక్కడికి వెళ్ళారా అనేది అయితే చాలా క్లియర్గా కొంతమంది అయితే ఆ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి పోతుంది, ఆయన పదవిని తీసేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆ మంత్రి పదవిని కట్టబెట్టే అవకాశం ఉన్నదని చెప్పేసి సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సైతం కొన్ని కథనాలు వస్తున్న వేళ సీఎం చంద్రబాబు నాయుడు గారితో గంటన్నర కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్చించడం అనేది ఇప్పుడు చాలా అనుమానాలకు తావిస్తూ ఉన్నది. అయితే సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడితే మరి మంత్రి పదవి ఎలా దక్కుతుంది అనేది చాలామందికి ఒక అనుమానంగా ఉంటే, ఈ మధ్యలో జరిగిన రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా మాట్లాడారు. మంత్రి పదవిలో పైరోల విషయంలో సీఎంగా అంటే సీఎం చంద్రబాబు నాయుడు ఏ విధంగా నడుచుకుంటారనేది ఆయన అక్కడ చెప్పకనే చెప్పారు. అయితే రామోజీరావును మంత్రి పదవులకు సిఫారసు కోసం ఆయన కలిసినట్టు అక్కడ చెప్పినప్పటికీ మంత్రి పదవుల సిఫారసు విషయము రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సత్సంబంధాలు ఉన్నాయని, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వ్యక్తులకే సీఎం రేవంత్ రెడ్డి మంత్రి పదవులు కట్టబెట్టే అవకాశం ఉన్నదనేది కూడా చాలా కాలంగా ఒక వార్త అయితే చక్కర్లు కొడతా ఉన్నది. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన మంత్రి పదవిని కాపాడుకోవడానికి ఏ విధమైన దారులు ఉన్నాయి, ఏ విధమైన వ్యూహాలు ఉన్నాయి, అలాగే ఒక మాటగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మీరు కూడా ఒక మాట చెప్పండి, నేను ఇంకా ఆల్రెడీ ఒక 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక 3 సంవత్సరాలు మాత్రమే పదవి కాలం ఉన్నది కాబట్టి మరొక 3 సంవత్సరాలు నేను సినిమాటోగ్రఫీ అలాగే R&B శాఖకు సంబంధించిన మంత్రిగానే కొనసాగుతాను, దీనికి మీ మద్దతు కావాలి, మీ సిఫారసు కావాలి అని అడిగే అవకాశం అయితే లేకపోలేదు అనేది చాలామంది చెబుతా ఉన్నారు. ఎందుకంటే నల్గొండలో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. ఎప్పటి నుంచో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రి పదవి కావాలని పట్టుబట్టుకుని భీష్మించుకుని కూర్చున్నారు. ఈ నేపథ్యంలోనే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఒకే నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాకే ముగ్గురు మంత్రి పదవులను ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పటివరకు కొన్ని జిల్లాలకి, అటు నిజామాబాద్ లాంటి జిల్లాలకి ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేని పరిస్థితి, రంగారెడ్డి జిల్లాకు కూడా ఒక మంత్రి పదవి లేదు కాబట్టి ఒకే జిల్లాకు 3 మంత్రి పదవులు ఇవ్వడం ఏంది అని చెప్పేసి అడిగే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఆ దాన్ని తప్పించుకునేందుకు ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి యొక్క పదవిని బర్తరఫ్ చేసి ఆయనకున్న శాఖలను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చి తనను మంత్రి పదవిని చేస్తే తాను హ్యాపీగా ఉంటాడు అన్న ఆలోచనలో ఇటు పీసీసీ వర్గం కావచ్చు, అటు కేంద్ర అధిష్టానం కూడా అదే భావిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే రాజగోపాల్ రెడ్డిని రంగంలోకి దింపి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బరి నుంచి తప్పించేందుకే పెద్దగా ప్లాన్ చేస్తున్నట్టయితే తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఏఐసీసీకి సంబంధించి ఏదైనా ఒక పదవిని కట్టబెట్టే అవకాశం కూడా ఉంటుందన్న ఒక చర్చ కూడా జరుగుతూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలవడము, సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడము, దీని వెనకాల ఖచ్చితంగా తన పదవిని కాపాడుకోవడానికి వేసిన ఒక పెద్ద వ్యూహంగానే అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, సీఎం చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చాలా అంటే ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, అటు సోషల్ మీడియాలో కావచ్చు పెద్ద ఎత్తున కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు వింటారు అనేది ఒక నానుడి కూడా బయట కనిపిస్తూ ఉన్నది. ఇటీవల మనం చూసాము, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడుకి అంటే టీడీపీ పార్టీకి ఎంత పట్టు ఉంటుందో అందరికీ తెలిసింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ పరిధిలో చాలామంది అటు కోస్తాంధ్ర, ఏపీ నుంచి వచ్చి సెటిలర్లుగా ఉన్న వాళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాగే అదే సామాజిక వర్గానికి సంబంధించిన వారు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి తమ సామాజిక వర్గము అలాగే ఆంధ్ర సెటిలర్ల ఓటు బ్యాంకు కలిసి వస్తుందని తెలిసినప్పటికీ టీడీపీ పార్టీ అక్కడ పోటీ చేయకుండా స్వచ్ఛందంగా తప్పుకుంది. దీనికి కారణాలైతే అందరికీ తెలిసిన విషయమే, బహిరంగంగా ఎవరు చెప్పకపోయినా ఖచ్చితంగా దీని వెనకాల రేవంత్ రెడ్డి గారికి ప్రయోజనం చేయడం కోసమే సీఎం చంద్రబాబు నాయుడు అయితే అక్కడ పోటీ నుంచి తప్పుకున్నారన్న విషయం అందరికీ అందరికీ తెలిసిన విషయమే, ఇది బహిరంగ రహస్యం అని చెప్పవచ్చు. మరి ఇలాంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారి కోసమే చంద్రబాబు నాయుడు గారు పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాట ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వింటారు అనేది కోమటిరెడ్డి యొక్క స్ట్రాటజీ అయి ఉంటుంది అనేది చాలామంది విశ్లేషకుల అనుమానం. అదే తగ్గట్టుగా ఆయనతో పాటు అంటే ఆయన పదవిని కాపాడుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డికి చెప్పాల్సిన మాటలు చెప్పి ఉంటారు, ఇవ్వాల్సిన వాగ్దానాలు ఇచ్చి ఉంటారు. ఆ మీదట కూడా విన్నారా వినరా అన్న విషయం పక్కన పెడితే సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా ఒక మాట చెప్పిస్తే ఇక రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఆ విషయంలో ఒక ఆ విషయంలో ఒక అది ఉంటుంది, ఖచ్చితంగా తన పదవిని తీసేసే అవకాశం ఉండదు అనే ఒక ధోరణిలో ఆయన అయితే కనిపిస్తూ ఉన్నాడు అనేది విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. మరి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మరి తన రాజకీయ తన ప్రయోజనాలు చూసుకుంటున్నారు కానీ మరి తమ్ముడి గురించి ఆలోచించడా కోమటిరెడ్డి అనేది అయితే మరికొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే కోమటిరెడ్డి తన బ్లడ్ తనకు మంత్రి పదవి వచ్చినా ఇతను మంత్రి పదవి అనుభవించినా ఇద్దరు ఒకటే కాబట్టి, సో 2 సంవత్సరాలు ఇతను మంత్రి పదవిని అనుభవించాడు కాబట్టి మరొక 2.5 సంవత్సరాలు ఆ తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే తప్పేంటి అనేది ఈయన ఆలోచిస్తే ఇద్దరి మధ్యలో సయోధ్య కుదిరితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఎలాంటి ఒక గందరగోళం ఉండదు కదా. మరి అలా ఆలోచించి ముందుకెళ్తే అటు కాంగ్రెస్ పరిపాలన కూడా మంచిదే జరుగుతుంది అని చెప్పేసి మరికొంతమంది సలహా ఇస్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ ఆ నిర్ణయం తీసుకోవాల్సింది రాజగోపాల్ రెడ్డో లేదంటే ఇతర సలహాలు ఇచ్చే వాళ్ళు కాదు కదా, సీఎం రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ అధిష్టానం ఇటు పీసీసీ వర్గం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎక్కడ అసంతృప్తి నేతలు ఉన్నారు, అసంతృప్తి నేతలను వారిని సంతృప్తి పరిచి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలి. ఈ మధ్య డీసీసీ అధ్యక్ష పదవులు కూడా అంటే ప్రకటించారు. డీసీసీ అధ్యక్షులను కూడా ప్రకటించారు. కాబట్టి డీసీసీ అధ్యక్షులకు కూడా 6 నెలల సమయం ఇచ్చి 6 నెలల్లో పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి వారికి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే అటు డీసీసీ నేతగా, నల్గొండ డీసీసీ నేతగా ఎన్నికైన పున్నా కైలాష్ నేతను ఆయన పదవిని బర్తరఫ్ చేయాలి, ఆయన పదవిని తీసేయాలి, అతను అలాంటి వ్యక్తిని కాంగ్రెస్లో ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి నేరుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి అంటే లేఖ రాయడం అనేది ఎంత సంచలనంగా మారిందో తెలిసిందే. మరి ఇలాంటి నేపథ్యంలోనే అటు ఒక చిన్న గ్రామ పంచాయతీ అయిన ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుడైన ఒక వ్యక్తి అక్కడ ఉన్న స్థానికంగా సర్పంచ్గా పోటీ చేసే ఆమె భర్తను కిడ్నాప్ చేసి తనను భయభ్రాంతులకు గురి చేయడం కూడా, అంటే వీటన్నిటి దృష్ట్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మచ్చ తీసుకొచ్చేలా ఉన్నాయి. మరి వీటన్నిటిని సాకుగా చేసుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పదవి నుంచి బర్తరఫ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని అటు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వార్తలు వస్తున్న సందర్భంగా ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి తన మంత్రి పదవిని కాపాడుకోవడం కోసం సిఫారసు చేసి ఉంటాడు అనేది అయితే ఇప్పుడు చర్చ అయితే బయట నడుస్తూ ఉన్నది. మరి చూడాలి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారికి మరి ఒక మాట చెప్తారా, లేదంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఆయన ఊరుకుంటారా అనేది రానున్న రోజుల్లో తెలియాల్సిన అవసరం ఉంది.